హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి Apartment కల్చర్లో ఓనర్స్కి టెనెంట్స్కి ఉండే డిఫరెన్సెస్, అంటే వాళ్ళు చూసే విధానం కానీ ట్రీట్ చేసే విధానం గురించి కూడా మాట్లాడుకుందాం. ఎక్కువ ఏం లేవు, జస్ట్ ఒక 1 or 2 points discuss చేస్తున్నాం. ఫస్ట్ పాయింట్ వచ్చి అపార్ట్మెంట్లో ఎవరిదైనా ఒక ఫంక్షన్ అయింది అనుకుందాం. Let us assume ఒక 20 ఫ్లాట్స్ ఉన్న Apartment కానీ 30 ఫ్లాట్స్ ఉన్న Apartment కానీ. Apartment అనగానే అందరూ ఓనర్స్ ఏమి ఉంటారు కదండి, Tenants కూడా ఉంటారు కదా. సో మనం ఏమనుకుందాం, 70% ఓనర్స్ ఉన్నారని 30% Tenants, లేకపోతే ఏదో ఒక షేర్ 20-20-80 కానీ 30-70 కానీ ఏదో ఒక షేర్లో ఓనర్స్ కొన్ని ఫ్లాట్స్ ఉంటారు, Tenants కొన్ని ఫ్లాట్స్ ఉంటారు. ఇప్పుడు చూద్దామండి డిఫరెన్సెస్. అపార్ట్మెంట్లో ఏదైనా ఫంక్షన్ అయ్యింది, ఓకే, అది ఎవరిదైనా ఒక ఓనర్ ఫంక్షన్ అయింది అనుకుందాం. Let us assume ఏదో ఒక ఫ్లాట్ ఓనర్ తాలూకు వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అయింది అనుకుందాం. అప్పుడు ఆ అపార్ట్మెంట్కో సొసైటీ ఉంటుంది కదండి, వాళ్ళు ఎంత అత్యుత్సాహపడిపోతారంటే ఏదైనా గిఫ్ట్ ఇద్దాము అని అనుకున్నప్పుడు ఆ ఓనర్ ఫంక్షన్ అయితే మొత్తం ఫ్లాట్స్ అందరికీ ఒక సర్క్యులర్ పంపించేస్తారు, లేకపోతే ఒక కమ్యూనికేషన్, ఇలాగా పలానా ఎక్స్ ఫ్లాట్లోని ఫంక్షన్ చేసుకుంటున్నారు కదా, మనం అందరూ కలిపి పలానా అమౌంట్ ఇచ్చి ఒక గిఫ్ట్ కొందాము. ఇది ఆ కమ్యూనికేషన్ సారాంశం. సరేలే పోన్లే ఏముంది, మళ్ళా మనం ప్రత్యేకించి వెళ్ళి ఏం కొంటాంలే, వాళ్ళతో గుంపులో గోవింద మనం కూడా వాళ్ళ అన్న అమౌంట్ ఇచ్చేద్దాం, అది 500 1000 ఎంత అయితే అంత అని చెప్పి ఇచ్చేస్తాం. అయిపోతుంది, ఫంక్షన్కి వెళ్తాము గ్రాండ్గా. కొంతమంది ఇంకా పద్ధతిగా అందరూ వచ్చే వరకు వెయిట్ చేసి అందరూ కలిపి గిఫ్ట్ ఇద్దామని అంటారు. కొంతమంది అత్యుత్సాహంగా వాళ్ళు ముందే సగం సెట్ ఆఫ్ బ్యాచ్ వెళ్తే వాళ్ళే ఇచ్చేసుకుంటారు. బట్ ఎనీవేస్ అందరి నేమ్స్ అందరి ఫ్లాట్ నేమ్ నెంబర్స్ రాస్తారు కాబట్టి ఫైన్ అనుకుందాం. అదే ఓనర్ గిఫ్ట్ ఓనర్కి ఇంత ఉత్సాహం తీసుకున్న వాళ్ళే ఎవరైనా టెనెంట్ ఫంక్షన్ చేసుకున్నారు అనుకుందాం, అస్సలు పట్టించుకోరండి. నిజంగా ఆ టెనెంట్ ఎంత మంచి వాళ్ళైనా, ఎంత కలుపుతో గోరుతనంగా ఉన్నా కూడా వాళ్ళ ఫంక్షన్ వచ్చేటప్పటికి ఈ అత్యుత్సాహ బ్యాచ్ ఏదైతే ఓనర్స్ తాలూకు ఫంక్షన్ వస్తే ఇంత పెద్ద గ్రూపులో చాటభారతం ఇంత లిస్ట్ రాసి అందరూ కలిపి ఇది ఇద్దాం అది ఇద్దాం అని ఉత్సాహం చూపించిన వాళ్ళే Tenants ఫంక్షన్ అయితే ఎందుకు అంత ఉత్సాహం చూపించరు? వాళ్ళు వీళ్ళు మనుషులే కదా, వీళ్ళు మనుషులే కదా. నిజంగా చెప్పాలంటే టెనెంట్సే ఎక్కువ ఉండి ఏది అడిగినా ఏం చేసినా వాళ్ళే ఎక్కువ ఇస్తున్నారు కదా, మెయింటెనెన్స్ అవంతా ఇచ్చేది టెనెంట్సే కదా. మరి వాళ్ళు ఏం చేశారండి? నువ్వు ట్రీట్ చేస్తే అందరినీ ఒకలాగే ట్రీట్ చేయి. ఓనర్ కొన్ని ఎక్కువ ఏంటి, టెనెంట్ కొన్ని తక్కువ ఏంటి, ఇంకా డబ్బులు ఇచ్చి మరీ అద్దె ఉంటున్నారు.
ఈ డిఫరెన్సెస్ చాలా ఫ్లాట్స్లో చూశానండి నేను. మేము ఇంచుమించు ఒక 5-6 Apartment flats మారాము. ఇది చాలా కామన్. అసలు ఆ ఓనర్స్ అంటే ఓనర్ అయితే ఏంటి, వాళ్ళు కొనుక్కున్నారు ఇల్లు, మనం మన అవసరం రీత్యా అద్దెకు ఉంటున్నాం, అయితే తప్పేంటండి? ఒక ఫంక్షన్ చేసుకున్నప్పుడు అందరూ ఈక్వలే కదా. వాళ్ళకి చూపించిన ఉత్సాహం ఈ టెనెంట్స్కి ఎందుకు చూపించరో అస్సలు అర్థం కాదు. అయిపోయిందా? అది కామన్. ఇంకా రెండోది, ఏదైనా ఇష్యూ వచ్చింది అనుకుందాం. సపోజ్ let us assume ఒక వాటర్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఏదైనా అపార్ట్మెంట్లో ఏదైనా రిపేర్ వర్క్ కానీ ఏదైనా వచ్చింది అనుకుందాం. అదే owners one of the flat owners ఇంటికి చిన్న ఇష్యూ వచ్చింది అనుకుందాం. అంత ఎత్తున లేస్తారండి. పెద్ద పెద్ద నోటీసులు రాసేసి గ్రూపుల్లో పెట్టేసి, మా ఫ్లాట్కి ఇంత ఇష్యూస్ ఉన్నాయి, కమాన్ ఇమీడియట్గా అర్జెంటుగా రిపేర్ వర్క్స్ చేయించాలి, ఎలాగైనా సాల్వ్ చేయాలి, అది ఇదని నానా హంగామా చేస్తారు. పాపం టెనెంట్కి వాళ్ళ ఇంటికి నిజంగానే ఇష్యూ వస్తుంది. అది వాళ్ళ ఓనర్స్ వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళు ఏమంటారు, సరే మేము ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టే అంటే ఓనర్స్ జనరల్గా సేమ్ ఊర్లో ఉండొచ్చు, వేరే అవుట్ ఆఫ్ టౌన్ ఉండొచ్చు, వేరే వేరే ఊర్లో ఉండొచ్చు కదా. సో ఏమని చెప్తారు, సొసైటీకి చెప్పండి, వాళ్ళు ఏదైనా చేస్తే చూద్దాం, మనీ కావాలంటే ఇచ్చేద్దామని చెప్తారు కదా. అలా ఎప్పుడైనా ఒక టెనెంట్ ఒక ఇష్యూ రేజ్ చేశారనుకోండి, అదే గ్రూప్లో కానీ లేకపోతే సొసైటీలో ఉండే ఆ అసోసియేషన్లో ఉండే ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వరండి. ఇలాంటివి మీరు అబ్జర్వ్ చేశారా అండి? చాలా చూసానండి నేను కూడా. అమ్మ బాబాయ్, ఓనర్కి వస్తే నొప్పి, టెనెంట్కి వస్తే అసలు అది ఏమీ కాదు. ఓనర్కి వస్తే ఇష్యూ, టెనెంట్కి వస్తే అదేం ఇష్యూ అండి, లైట్ అంటే రిజాల్వ్ అయిపోతుందండి, ఏముందండి ఇందులోని అని చెప్పి అన్నాం. ఓనర్కి చిన్న బాధ, ఎక్కడైనా చిన్న పిసరు వాటర్ లీక్ అయితే అమ్మమ్మమ్మమ్మమ్మ అని వస్తారు. అదే టెనెంట్ ఇంట్లో నీరు కారిపోతున్న పై ఓనర్స్ వల్ల అంటే పైన అదర్ ఫ్లాట్స్ వల్ల ఇష్యూస్ ఉండి మన ఫ్లాట్స్కి ఇబ్బంది కలుగుతున్నా మనం ఎంత రేస్ చేస్తున్నా ఒక్కళ్ళు కూడా పట్టించుకోరు. మీరు కూడా ఫేస్ చేస్తారండి ఇలాంటివి. ఎప్పటికి మారుతారండి? అందరూ అదే ఫ్లాట్స్లో ఉంటున్నాం కదా, మంచైనా చెడ్డైనా అందరూ అందులోనే ఉంటున్నాం కదా. ఇలాంటి వాటికి చెప్పరు కానండి. అదే ఏదైనా వాటర్ ప్రాబ్లం వచ్చి వాటర్ ట్యాంకర్స్ తెప్పించుకున్నారనుకోండి, అప్పుడు మాత్రం ఈక్వల్ బిల్లు. అప్పుడు ఓనర్ ఎక్కువ తీసుకోడు, టెనెంట్కి తక్కువ ఇవ్వరు. బిల్లు 10,000 వస్తే ఒక 5 ఫ్లాట్స్ ఉంటే 5 2s, అప్పుడు ఓనర్ వాడినా వాడకపోయినా టెనెంట్ ఊర్లో ఉండనా ఉండకపోయినా రెండేసి వేలు అప్పుడు మాత్రం ఇచ్చేయాలి. కానీ గిఫ్ట్కి పనికిరాని మనం, ఇష్యూస్కి పనికిరాని మనం, ఇలాంటి ఈక్వలైజేషన్కి మాత్రం ఏదైనా డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా టెనెంట్ పనికొచ్చేస్తారు. ఇదే కాదండి, జనరల్గా మీటింగ్స్ అవుతూ ఉంటాయి కదా ఫ్లాట్స్లోని. జనరల్గా మీటింగ్స్ అవుతున్నప్పుడు రాస్తారు నోటీస్ మీద ఏమని రాస్తారు, all the owners of the flats has to attend in the meeting held at so and so time on so and so. Tenants ఏం పాపం చేశారండి?
ఈ Tenants కూడా ఇన్వాల్వ్ అయితేనే కదా ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఏ రాష్ట్రంలోనో ఏ దేశంలో ఉన్న ఓనర్స్కి చెప్పడం అవుతుంది. అస్సలు Tenants ఇన్వాల్వ్ చేయరు. ఓన్లీ ఓనర్స్, ముసలి వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కింద కూర్చొని అచ్చికి బుచ్చి కబుర్లు ఆడుకొని ఒక పట్టేసి దాని సారాంశం కింద రెండు లైన్లు రాసి మనకు మళ్ళీ సర్క్యులర్ పంపించేస్తారు. అసలు అక్కడ ఏం డిస్కషన్ అయింది, ఏంటయింది, అల్టిమేట్గా వచ్చేది every flat has to give 5,000 for lift repair, every flat has to give 10,000 for the painting. అసలు ఎందుకు ఆ ప్రాబ్లం వచ్చింది ఏంటి అన్నది కింద అంతా డిస్కషన్ అవుతుంది. అప్పుడు Tenants ఇన్వాల్వ్ చేయొచ్చు కదా, మన ఇష్యూస్ కూడా మనం చెప్తాం కదా. అప్పుడు ఓనర్సే ఇన్వాల్వ్ అవ్వాలి. మన ఓనర్స్ మన దేశంలో లేకపోతే అసలు పట్టించుకోరు. అప్పుడు మనం ఓనర్స్ చెప్పుకోవాలి, అంతే తప్పితే అసలు ఉన్నామా Tenants అన్నదానికి వాటికి మాత్రం అస్సలు మనం కనబడమండి. మీరు కూడా ఫేస్ చేశారండి ఇలాంటివి? ఏదైనా ఉత్సవాలు జరుగుతాయి, Ganesh Chaturthi, happy new year, ఇలాంటి వాటికి ఏమిటో ఆ మైకులు పట్టుకొని అనౌన్స్ చేసేవి, పెద్ద పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చేవన్నీ ఓనర్స్కే. డబ్బులు కలెక్ట్ చేసేటప్పుడు మాత్రం Tenants దగ్గర కూడా ఈక్వల్గా చేస్తారు. ఒక విగ్రహం తేడానికో లేకపోతే ఒక సెలబ్రేషన్ చేయడానికో ఒక 10,000 అయ్యాయి. ఈచ్ ఫ్లాట్కి 1,000 వేస్తారు, 10 ఫ్లాట్స్ ఉంటాయి, 10,000 బడ్జెట్ వేస్తారు, అయిపోయింది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఓ చప్పట్లు కొట్టేసి ఓ హంగామా చేసేదంతా ఓనర్లకే. టెనెంట్లు ఇలా వెర్రి వెధవల్లా చూస్తూ ఉండాలి. మీరు అబ్జర్వ్ చేస్తారండి ఇలాంటివి? ఏమిటో మరి టెనెంట్ ఇచ్చేది ఆ డబ్బులే, ఓనర్ ఇచ్చేవి అవే డబ్బులు. అదే ఫ్లాట్స్లో ఓనర్లు ఉంటున్నారు, అదే ఫ్లాట్స్లో Tenants ఉంటున్నారు. ఎందుకు ఆ డిఫరెన్స్? మనకేం నెత్తిన పెట్టేసుకోనక్కర్లేదు. ఇష్యూస్ ఉన్నప్పుడు అందరి దగ్గర కనుక్కోవాలి కదా. ఒక అకేషన్ వచ్చినప్పుడు అందరినీ ఈక్వల్గా చూడాలి కదా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే Tenants చాలా బాగా ఫంక్షన్ చేసి అందరినీ పిలుస్తారండి. ఓనర్లు కక్కుర్తి వాళ్ళు అస్సలు చేయరండి. మీ చుట్టుపక్కల ఫ్లాట్స్లో ఉన్న ఓనర్స్ Tenants ఇదే ఫేస్ చేశారండి? ఎవరైనా ఒక్కరైనా ఇద్దరైనా కనెక్ట్ అయ్యి ఉంటారు కదా. అఫ్కోర్స్ కొన్ని ఫ్లాట్స్లో ఉంటారండి, అది ఓనర్ అన్నా టెనెంట్ అయినా అలాంటి డిఫరెన్సెస్ ఏమి ఉండవు. అందరినీ ఈక్వల్గా చూస్తారు, హ్యాపీగా ఏమైనా ఇష్యూస్ వస్తే యాక్సెప్ట్ చేస్తారు, రిజాల్వ్ చేస్తారు, అన్నీ ఉంటాయి. కానీ కొన్ని ఫ్లాట్స్లో Tenants అంటే వాళ్ళు కర్మగాలే అందులో ఉంటున్నారు, వాళ్ళకి గతి లేక అందులో ఉంటున్నారు, వాళ్ళకి ఇల్లు వాకిలి లేక అద్దె కొంపలో ఉంటున్నారు. ఇదే ఫీలింగ్తో ఓనర్ ఫ్లాట్స్ అందరూ ఉంటారండి. మీరు కూడా అబ్జర్వ్ చేశారా అండి? ఇలాగని కొంత తెగించి ఇండివిజువల్ హౌసెస్కి వెళ్ళిపోదామా అనుకుంటే అక్కడ కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లం ఏమో, ఎప్పుడు ఏ దొంగ వెధవ పడతాడో ఈ సిటీస్లో తెలియదు కదండి. ఇలా ఫ్లాట్స్ అయితే ఓ సెక్యూరిటీ ఉంటుంది, వాచ్మెన్ ఉంటుంది అని ఉంటాం. ఎక్కడైనా ఇదే ఉంటుంది. కానీ ఈ ఇంపార్టెన్స్ ఇచ్చేటప్పుడు ఈక్వల్గా ఇవ్వచ్చు కదండి. Tenants ఏం పాపం చేశారు? వాళ్ళు ఇచ్చేది అదే రెంట్, వాళ్ళు ఇచ్చేది అదే మెయింటెనెన్స్, అదే వాటర్ బిల్, అదే పవర్ బిల్, అన్నీ ఇచ్చినప్పుడు ఎందుకండి వాడిని తక్కువ చూపు చూడడం కానీ ఏ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేయడం కానీ చేస్తారు? కలెక్షన్ అప్పుడు మాత్రం ఫస్ట్ టెనెంట్లకే పెద్ద పెద్ద గ్రూపుల్లో రాసేస్తారు, this is to intimate so and so flat has to give this much that much అని.
ఆ ఓనర్స్ మాత్రం వీళ్ళు ఇంటిమేట్ చేయరు. అసలు యాక్చువల్గా ఓనర్స్ అందరికీ ఒక గ్రూప్ పెట్టుకొని వాళ్ళు ఇంటిమేట్ చేస్తే టెనెంట్స్కి ఓనర్స్ ఇంటిమేట్ చేస్తారు. మనల్ని ఇన్వాల్వ్ చేయరట. మనం మాత్రం ఓనర్స్ చెప్పాలట. అసలు ఏంటో సారాంశం తెలియదు. ఒక నోటీస్ వచ్చి ఒక వాట్సాప్ గ్రూప్లో పడిపోతుంది. ఆ నోటీస్ని మనం ఓనర్ పంపించాలి. ఆ ఓనర్ గారు ఫోన్ చేసి ఏమిటమ్మా ఇది ఏంటనంటే, ఏమోనండి మాకు తెలియదండి, ఏదో ఫైనల్గా నోటీస్ పంపించారండి, ఇదేనండి, అంతే కదండి. ఇదేనా మీరు చూస్తున్నారు అంటే ఇంకా గేటెడ్ కమ్యూనిటీలో వాటిలో ఇంకా వెల్ స్ట్రక్చర్డ్ వెల్ మేనర్డ్ వాళ్ళు ఉంటే నాకు అది ఐడియా లేదు కానండి. చాలా మట్టుకు నేను చూసిన ఫ్లాట్స్ కానీ మా ఫ్రెండ్స్ అందరూ చెప్పుకుంటారు, ఫ్లాట్ ఓనర్స్ Tenants బాహి గోల పడలేకపోతున్నామే, ఎలాగ కష్టమో నష్టమో సొంత ఇల్లు కొనేసుకోవాలే బాబు అనుకునేవాళ్ళు. అమ్మో ఈవిడన్నీ నిజమే మా ఫ్లాట్లో జరిగేవే చెప్తున్నారు ఈవిడన్నీను, ఈవిడేమిటి ప్రతి ఒక్క ఫ్లాట్లో దూరి చూస్తున్నారా, మా అందరి ఫ్లాట్స్కి వచ్చి మా కష్టాలన్నీ ఈవిడ చెప్తున్నారా అని అనిపించి ఈవిడ చెప్పేవన్నీ కరెక్టే అనిపిస్తే కనుక కింద ప్లీజ్ కమెంట్ చేయండి. Please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.